భట్టి విక్రమార్క పంతొమ్మిది వందల అరవైలో జంపన దర్శకత్వంలో విడుదలైన తెలుగు చిత్రం. పివివిఎస్ఎం ప్రొడక్షన్స్ పతాకంపై పివివి సత్యనారాయణమూర్తి నిర్మాతగా నిర్మించిన చిత్రం. ఈ చిత్రానికి పెండ్యాల నాగేశ్వరరావు గారు సంగీతాన్ని అందించారు. మూవీలో నందమూరి తారక రామారావు, అంజలీదేవి, కాంచన, ఎస్వి రంగారావు, కాంతారావు, రేలంగి వెంకట్రామయ్య, నాగభూషణం, గిరిజ, మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి, వల్లూరి బాలకృష్ణ, కుశలకుమారి ముఖ్య నటీనటులు. ఈ మూవీలో నటీనటులు రియల్ లైఫ్లో ఎలా ఉన్నారో, అసలు ఉన్నారో లేదో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియో టాపిక్లోకి వెళ్దాము. మూవీలో విక్రమార్క మహారాజు పాత్రలో నటించిన నందమూరి తారక రామారావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన పద్దెనిమిది జనవరి పంతొమ్మిది వందల తొంభై ఆరులో హైదరాబాద్లో స్వర్గస్థులైనారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు డెబ్బై రెండు సంవత్సరములు. మూవీలో ప్రభావతీదేవి పాత్రలో నటించిన అంజలీదేవి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె పదమూడు జనవరి రెండు వేల పద్నాలుగులో చెన్నైలో స్వర్గస్థులైనారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయస్సు ఎనభై ఆరు సంవత్సరములు. మూవీలో భట్టి పాత్రలో నటించిన కాంతారావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై రెండు మార్చ్ రెండు వేల తొమ్మిదిలో హైదరాబాద్లో స్వర్గస్థులైనారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు ఎనభై ఐదు సంవత్సరములు. మూవీలో కాళికాదేవి పాత్రలో నటించిన కాంచనా గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయస్సు ఎనభై ఆరు సంవత్సరములు. మూవీలో మాంత్రికుడి పాత్రలో నటించిన ఎస్వి రంగారావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన పద్దెనిమిది జూలై పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో చెన్నైలో స్వర్గస్థులైనారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు యాభై ఆరు సంవత్సరములు.
మూవీలో ప్రచండుడు పాత్రలో నటించిన నాగభూషణం గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఐదు మే పంతొమ్మిది వందల తొంభై ఐదులో స్వర్గస్థులైనారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు డెబ్బై మూడు సంవత్సరములు. మూవీలో తిరకాసు పాత్రలో నటించిన రేలంగి వెంకట్రామయ్య గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై ఆరు నవంబర్ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో తాడేపల్లిగూడెంలో స్వర్గస్థులైనారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు అరవై ఐదు సంవత్సరములు. మూవీలో అరకాసు పాత్రలో నటించిన గిరిజ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె ఐదు సెప్టెంబర్ పంతొమ్మిది వందల తొంభై ఐదులో చెన్నైలో స్వర్గస్థులైనారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయస్సు యాభై ఏడు సంవత్సరములు. మూవీలో ఇంద్రుడి పాత్రలో నటించిన మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై మూడు ఫిబ్రవరి రెండు వేల పదకొండులో విజయవాడలో స్వర్గస్థులైనారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు తొంభై ఆరు సంవత్సరములు. మూవీలో కోనంగి పాత్రలో నటించిన వల్లూరి బాలకృష్ణ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. మూవీలో నర్తకి పాత్రలో నటించిన కుశల కుమారి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె ఏడు మార్చ్ రెండు వేల పంతొమ్మిదిలో స్వర్గస్థులైనారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయస్సు ఎనభై ఒక్క సంవత్సరములు.